హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel creative home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే సొరకాయతో majjigapulusu చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీని ఎక్కువగా పప్పన్నంలోకి సైడ్ డిష్గా చేసుకుంటూ ఉంటామండి. ముఖ్యంగా చప్పడి పప్పు అంటాం కదా, ఉత్తిపప్పు, దాంట్లోకి సూపర్గా ఉంటుంది. సో మరి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేయడం తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి, జీలకర్ర, ఆవాలు. తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా ఉండే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చిటపటలాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది మీ కారానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. పొడుగ్గా చీలికలుగా అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా చిన్నటి ముక్కలుగా కూడా చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఈ మజ్జిగ పులుసులో మంచిగా టేస్ట్ బాగుండడానికి అల్లం చాలా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా అల్లం వేసుకోవాలి. తర్వాత ఇవి రెండు వేగిన తర్వాత ఇలా నేను ఇవాళ సొరకాయతో majjigapulusu చేస్తున్నాను. సొరకాయను మనం పీల్ ఆఫ్ చేసుకున్నాక ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మరి చిన్నగా కట్ చేసుకోకూడదండి. సొరకాయ తొందరగా మగ్గుతుంది కాబట్టి చిన్నగా ఉంటే పులుసులో కలిసిపోతుంది. మనకు తినేటప్పుడు ముక్కలుగానే ఉండాలన్నమాట. సో సొరకాయ ముక్కలు వేసుకున్నాక పసుపు, అలాగే మనం చేసే పులుసుకు తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. సో వీటన్నిటిని కొంచెం బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలి. అలాగే ఈ సొరకాయ ముక్కలు మాడకుండా అడుగంటకుండా ఉండడానికి ఒక గ్లాస్, చిన్న గ్లాస్ నీళ్ళు వేసుకొని దీన్ని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పుల్లటి పెరుగు తీసుకొని దీన్ని బాగా మజ్జిగలాగా చిలికి పెట్టుకుంటున్నాను. అంటే మరీ పలచగా చేసుకోకూడదండి, కొంచెం చిక్కగా చేసుకోవాలి. అంటే పెరుగులో ఉంటలు ఏమీ లేకుండా నీట్గా క్రీమీ స్ట్రక్చర్ లాగా వచ్చేటట్టుగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక గిన్నె తీసుకొని ఒక 2-3 స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని దీన్ని వాటర్లో వేసుకొని ఇవి కూడా ఉంటలు లేకుండా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ శనగపిండి అన్నది కొలత ఏమీ లేదండి. మనం majjigapulusu కన్సిస్టెన్సీ అనేది కొంచెం గట్టిగా వస్తుందన్నమాట. అలా వచ్చే వరకు మనం శనగపిండి యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఈలోపు మనకి ఇక్కడ సొరకాయ ముక్కలు కూడా మగ్గిపోయి ఉంటాయి. అంటే మనకి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఉంది కాబట్టి ఈ సొరకాయ ముక్కలు ఒక 50 to 60% మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మనం చిలికి పెట్టుకున్న మజ్జిగను కూడా వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం నీళ్ళు కూడా వేసుకొని నేను తొలిపి వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఈ మజ్జిగ పులుసును మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. బెండకాయతో చేసుకోవచ్చు, అలాగే కీరా దోసకాయ ఉంటుంది కదా, దాంతో చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ మజ్జిగ వేసిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఈ శనగపిండి మిశ్రమం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మనము మొత్తం కలుపుకున్నాక మనకు కన్సిస్టెన్సీ అర్థమవుతుందనమాట. అంతే, ఇది ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలి. మరీ పలచగా ఉండకూడదు అనమాట. మనము సైడ్ డిష్గా దీన్ని తింటాం కాబట్టి కొంచెం చిక్కగానే ఉండాలండి. ఇది ఉడికేలోపు ఒక చిన్న ప్రాసెస్ ఉంది, దాన్ని చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా ఎండు కొబ్బరి అలాగే ధనియాలు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఇవి రెండు పచ్చివేనండి, వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ పచ్చివే కొంచెం మెత్తగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకు పులుసు ఉడుకుతూ ఉంది. ఈ స్టేజ్లో మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ చెక్ చేస్తే కొంచెం తక్కువగా అనిపిస్తుందండి, అందుకే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్న పావు స్పూన్ వరకు ఇంగువ సరిపోతుంది. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది ఈ పులుసులో. అంతేనండి, మనం వేయాల్సిన మసాలాలన్నీ కూడా వేసేసాము. ఇప్పుడు మనకు పులుసు కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ అవ్వాలన్నమాట. కొంచెం చిక్కగా అయ్యే వరకు, అలాగే మనం వేసిన శనగపిండి అంతా కూడా పచ్చివాసన పోయే వరకు నిదానంగా మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, టేస్టీగా వేడివేడిగా majjigapulusu మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమేనండి. చప్పడి పప్పులోకి, అలాగే బీరకాయ పప్పులోకి, దోసకాయ పప్పులోకి, ఇలాంటి వాటిల్లోకి majjigapulusu చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోండి. మరి వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోవద్దండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.